చూస్తాడు, ఇతర పోలీసు వాడు అన్ని పెడితే అన్ని తెలుస్తాయి, పోలీసు వాళ్ళకు కూడా అన్ని తెలుస్తాయి. తర్వాత వాడు ఏం చేసిండు ఏం కథ అనేది. అర్థమైందా? సో ఏదున్నా ఫేస్బుక్, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసి పెడతారు. రీల్స్ చేసి పెట్టినప్పుడు ఏమవుతుందంటే అవతలోడు ఆ రీల్స్ చేసి పెడుతున్నాం అనేటువంటిది ఒకటే చూసుకుంటారు, దాని కింద ఎవడెవడు ఏం మాట అంటుండు అనేది చూడరు వీళ్ళు. ఆ కింద ఉండే కామెంట్ బాక్స్ ఎవడు చదవడు. ఆ కామెంట్ బాక్స్లలో వాడి ఇష్టం, వాడి చెత్త రోత చెత్త చెత్తగానే ఉంటుంది. వాడు మంచిగా ఉందంటాడు, వాడు చెడ్డగా ఉందంటాడు, వాడు ఇంకోటి బాగుందంటాడు, వాడు ఇంకోటి బాగుందంటాడు. ఈ చెత్త అన్నమాట అదంతా. ఈ ఫేస్బుక్లో కూడా అంతే. మేము ఏముంది సార్, మేము రీల్స్ చేసి పెడుతున్నాం, అందరు చూస్తున్నారు అనుకుంటారు వీళ్ళు. అయ్యే రీల్స్ మనకు మోసం కూడా కావచ్చు. ఎప్పుడు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని వచ్చింది. నీ పేరేం పేరమ్మా? ఆ? మేరమ్మ. ముఖం మేరమ్మది ఉంటుంది, ఒళ్ళు ఒక్కోళ్ళది ఉంటుంది. అర్థమవుతుందా? అరే ఎవరు రాయి మనిషి అని అంటే మీకు అందరికి ఏం తెలుస్తుంది? మేరమ్మ అని తెలుస్తుంది, అవునా?